హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. చాలా రోజులు అవుతుందండి నేను వీడియో పోస్ట్ చేయక, ఎందుకంటే కంటెంట్ నాకు దొరకట్లేదు. కానీ ఈ వీడియో మాత్రం చాలా బాగుంటుందండి, అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీకు ఇక్కడ టెంపుల్ కనబడుతుంది కదా, ఇది చాలా మహిమగల టెంపుల్ అండి. ఇది బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబ ఆలయం అన్నమాట. చాలా పురాతనమైనది. ఇక్కడ 1 మినిట్లో కోరిక కోరుకుంటే 21 సెకండ్స్లో కోరిక నెరవేరుతుంది. అలాగే 21 డేస్లో కోరిక నెరవేరుతుందండి. ఫస్ట్ టైం అనేది చూడడం మేము, మాకైతే మా ఫ్రెండ్స్ చెప్పారు, అందుకోసమే మేము వెళ్ళామన్నమాట. అక్కడ ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, చాలామందికి యూజ్ అవుతుంది. చాలా సంవత్సరాల నుంచి కోరిక నెరవేరని వాళ్ళు 1 మినిట్లో నెరవేర్చుకుంటే మనకి తొందరగా నెరవేరుతుంది. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే బయట కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళిన తర్వాత గజ స్తంభం దగ్గర 1 మినిట్లో మన కోరిక నెరవేర్చుకొని అలాగే కోరుకొని అలాగే 16 ప్రదక్షిణాలు చేయాలి. కానీ ఎప్పుడు రష్గా ఉంటుందండి ఈ టెంపుల్. ఎక్కువగా మంగళవారము, శుక్రవారము, ఆదివారం ఎక్కువగా రష్గా ఉంటుందండి. కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి వడిబియ్యం పోయాలి. చాలా బాగుంటుందండి. చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూసేవాళ్ళు, తన కోరికలు నెరవేరట్లేదు అని బాధపడేవాళ్ళు ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఈ టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 6 to 12 వరకు అండి. అలాగే ఈవినింగ్ 5 to 8 వరకు అండి. కంపల్సరీగా ఈ టైంలోనే వెళ్ళాలండి, లేదంటే మీకు క్లోజ్ అవుతుందన్నమాట. మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం ఇబ్బంది అవుతుంది. అలాగే ఇక్కడ కొబ్బరికాయ కొడతాం కదా, కొట్టిన తర్వాత అక్కడ కొబ్బరికాయ ఇవ్వరండి. మనం అమ్మవారికి ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ అమ్మవారికి మనం ప్రదక్షిణం చేయాలి. ఆ ప్రాసెస్లను కొబ్బరికాయ తీసుకుంటారనమాట. మళ్ళీ ఎగ్జిట్ బయటకు వచ్చినాక బయట కొబ్బరికాయ ఇస్తారండి. అందుకే వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి ఏమి అని అనుకోకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ ప్రసాదాలు అయితే ఏమి ఉండవండి, తినడానికి కూడా షాప్స్ అయితే ఇక్కడ ఏమీ లేవు, దొరకవు. మీ ఇంటి దగ్గరనే పులిహోర కానీ ఏదైనా ఐటమ్స్ తీసుకొచ్చి ఇక్కడ బయట పోచమ్మ టెంపుల్ ఉంటుంది, మంచిగా ఉంటుందండి టెంపుల్. ఆ టెంపుల్లో కూడా తినొచ్చండి. పిల్లలతో వచ్చే వాళ్ళైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే చాలా రష్ ఉందండి. అసలు 16 ప్రదక్షిణాలు అయితే మేము చాలా చాలా ఇబ్బంది పడుకుంటూ చేసామన్నమాట. చాలా ఫుల్ రష్ అనమాట, కాలు పెట్టే సందు లేదనమాట. ఇసుక రాలితే కాలు పెట్టే సందు లేదు. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ 6 o'clock వెళ్ళండి, అప్పుడు ఫ్రీగా చేసుకోవచ్చు. తర్వాత ఇంకా 9, 10 అయితే ఇంకా ఫుల్ రష్ అండి. కానీ కోరిక మాత్రం కంపల్సరీ నెరవేరుతుందంట, మాకు కొందరు చెప్పారనమాట. అలాగే మా కోరికలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఆ కోరిక కూడా కోరుకున్నాము, నెరవేరిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బయట వ్యూ ఇలా ఉంటుంది, బోడుప్పల్ అనమాట. బోడుప్పల్లో లోపలికి వెళ్ళాలన్నమాట, పెంటారెడ్డి కాలనీ అని. ఇక్కడ అందరు సహస్రనామము అలాగే అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి కదా, అక్కడ లేడీస్ అందరూ చదువుతున్నారండి. కానీ లేడీస్ అందరూ అనుకోని వస్తే బాగుంటుందండి, ఎంజాయ్ చేయొచ్చు టెంపుల్ని. శ్రీ మాత నిమిషాంబిక దేవి ఆలయం అండి, పెంటారెడ్డి కాలనీలో ఉంటుంది, బోడుప్పల్లో ఉంటుందండి.
అలాగే ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఎక్కువ ఫుల్ రష్ ఏమి ఉండదండి. మనం 16 ప్రదక్షిణాలు చేస్తాం కదా, ఆ చేసే టైంలోనే చాలా ఒత్తిడి అవుతుందన్నమాట. ఇంకా బయట అయితే అంత ఫుల్ రష్ ఏమి ఉండదు. కంపల్సరీ మీరు 16 చేసిన తర్వాతనే మీరు అమ్మవారిని దర్శించుకోండి. లేకుంటే మధ్యలో ఆపేసి మళ్ళీ అమ్మవారిని దర్శించుకుంటే బాగుండదండి. ఏదైనా కంటిన్యూగా చేస్తే బాగుంటుంది. దాని పక్కన అయితే ఇట్లా పోచమ్మ టెంపుల్ ఉంటుందండి. ఇంత పెద్ద ప్లేస్ అండి. లోపలికి కూడా మేము వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. బయటికి వచ్చిన తర్వాత మీరు ఏమన్నా పులిహోర కానివ్వండి, ఏమైనా తినే పదార్థాలు ఉంటే ఇక్కడ తెచ్చుకొని కూడా తినొచ్చు అనమాట. ఎందుకంటే ఫుడ్ అయితే అక్కడ మాకైతే ఫెసిలిటీ ఏం కరెక్ట్ లేదండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, అలాగే ఫాస్టింగ్తో ఉంటారు కాబట్టి ఇంట్లోనే మీరు ఫుడ్ రెడీ చేసుకొని వస్తే బాగుంటుందని నా సజెషన్ అనమాట. ఎందుకంటే మేము చూసామన్నమాట. ఇదండి ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను పోస్ట్ చేశాను. అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you.